Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ అంబేద్కర్ ఉత్సవ కమిటీ కమిటీ చైర్మన్ గా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుని ఎన్నుకోవడం జరిగిందని మహనీయులు ఆశయ సాధన సంఘం వ్యవస్థాపకులు బొంకూరు కైలాసం అన్నారు. కైలాసం మాట్లాడుతూ ఏప్రిల్ నెలలో జరగబోయే జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఉన్న ఉద్దేశంతో అన్ని సంఘాలతోటి బీసీ సంఘ నాయకులను కలుపుకొని కమిటీ వేయడం జరిగిందని, జయంతి ఉత్సవ కమిటీలో దళిత సంఘాల సీనియర్ నాయకులు మాటూరి దుర్గయ్య కన్వీనర్గా అందరినీ వైస్ చైర్మన్లుగా ప్రకటించడం జరిగిందని, అదేవిధంగా జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర స్టైర్ కేసు పెట్టించగలరని కోరుతున్నామని అన్నారు.
నా పేరు బొంకూరి కైలాసం, మహనీయుల ఆశయ సాధన సంఘం అధ్యక్షుడిని. ఏప్రిల్ మాసంలో జరగబోయే జయంతి ఉత్సవాల గురించి కమిటీ వేయడం జరుగుతుంది జరిగింది. ఇంత ముందుగానే ఎందుకు వేయడం జ- జరిగిందంటే జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర స్టేర్ కేసు లేదు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రెండు సంవత్సరాల నుండి కూడా తాత్కాలికంగా ఆ చెక్కలు కొట్టి తీసుకురావడం జరుగుతుంది. ఉమ్, అందరూ ఆఫీసర్స్ వస్తారు కాబట్టి, గౌరవ ఎమ్మెల్యే గారు అందరు కలెక్టర్ గారు ఉంటారు కాబట్టి ఏమాత్రం స్లిప్ అయినా కానీ అక్కడ కింద పడడం జరుగుద్ది. కనుక మేము సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి పోయినా సరే చెప్పినాము, ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఈ జయంతిలకు ముందే ఆ స్టేర్ కేస్ చేయాలి చేయాల్సిందిగా సోషల్ వెల్ఫేర్ గారిని, కలెక్టర్ గారిని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు మన జయంతి ఉత్సవాలు ఉత్సవాల గురించి కమిటీ పూర్తి కమిటీ వేయడం జరిగింది. జగ్జీవన్ రామ్ ఐదు నాలుగు తారీఖు, ఆ, జ్యోతిరావు పూలే పద్ ప- పదకొండు తారీఖు, అంబేద్కర్ పద్నాలుగు తారీఖు, ఈ మూడు జయంతిలకు కూడా కమిటీ వేయడం జరిగింది. ఇదివరకు కొంతమంది గవర్నమెంటే కమిటీ వేయాలంటారు. గవర్నమెంట్ కమిటీ అయ్యేది మనమే కలిసికట్టుగా కమిటీ వేసుకుంటాం. దానికి గౌరవంగా ఎవరైతే చైర్మన్ ఉంటారో వాళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఎవరో వచ్చి మళ్ళీ కమిటీ ఏమైనా వేయమని అనడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి కొన్ని కొన్ని ఊర్లలో విగ్రహాలు వెలిసినాయి కాబట్టి, అవి ఇనాగ్రేషన్ కూడా అయినాయి కాబట్టి అక్కడ ఆ ఊర్లో విగ్రహం కాడ ఖచ్చితంగా వాళ్ళు ప్రోగ్రామ్ చేసుకొని తర్వాత పెద్దపల్లి రావాలి. ఎందుకంటే అక్కడ విగ్రహం ఓపెనింగ్ చేసినా అయిపోయిందని కదా, మన ఊర్లో విగ్రహం టెంట్ ఖచ్చితంగా వేయాలి. మేము సంఘ నాయకులుగా చెప్తున్నాము, మీరు అక్కడ ప్రోగ్రామ్ చేసి వస్తే మీకు గౌరవంగా కుర్చీ మీ కేటాయించబడ్డ కుర్చీ ఉంటుంది. అంతేగాని జిల్లా హెడ్ క్వార్టర్లో అలాంటి ఇలాంటి ఎలాంటి కాంట్రవర్సీ చేయకుండా జయంతి ఉత్సవాలను మన ఎమ్మెల్యే గారితో, గౌరవ కలెక్టర్ గారితో అందరినీ కలుపుకొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా మన దళిత సంఘాలు అన్నిటి మీద బీసీలను కూడా కలుపుకొని పోతున్నాం కనుక అందరం కలిసికట్టుగా జయంతి ఉత్సవాలు విజయవంతం చేద్దాం. జై భీమ్.